మొన్న కాడికి పబ్లిక్ హెల్త్ ఫైల్ పోయింది. పబ్లిక్ హెల్త్కి సంబంధించిన ఒక ఫైల్ పోయింది రేవంత్ రెడ్డి గారి దగ్గరికి. పబ్లిక్ హెల్త్ పోయినటువంటి పోతే ఎండార్స్ చేసి పంపాలి సెక్రటరీకి. ఎవరికి ఎండార్స్ చేస్తారు పబ్లిక్ హెల్త్ది? హెల్త్ డిపార్ట్మెంట్కి ఎండార్స్ చేసి పంపిండు సెక్రటరీకి. ఈయన మున్సిపల్ మంత్రి ఉండు కాబట్టి పబ్లిక్ హెల్త్ అనేటువంటిది మున్సిపల్ డిపార్ట్మెంట్కి సంబంధించింది కాబట్టి ఈయనకు ఫైల్ వస్తే మున్సిపల్ సెక్రటరీకి రాసి పంపాలి. అలా హెల్త్ కనపడ్డది కదా, మనకు చదువు అంతంత మాత్రమేనా తెలియకపాయే. హెల్త్ అని కనపడంగానే హెల్త్ సెక్రటరీకి రాసి పంపిండు. గింత చదువు వస్తుంది మన వాళ్ళకి, ఏం చేయాలి నేను? పబ్లిక్ హెల్త్ అని వచ్చినటువంటి ఫైలు కనీసం మున్సిపల్ డిపార్ట్మెంట్కు ఉంది కాబట్టి నాకు వచ్చింది ఫైలు, నా దగ్గరనే మున్సిపల్ శాఖ ఉంది కాబట్టి ఇది మున్సిపల్ సెక్రటరీకి రావాలనేటువంటి కనీసం సోలేని ఒక దౌర్భాగ్యపు చదువురాని ముఖ్యమంత్రి మాకున్నందుకు నిజంగా నేను సిగ్గుపడుతున్నా. ఇక పబ్లిక్ హెల్త్ ఫైల్ ఎవరికి రాయని తెలియనోనికి ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద, ఈ షెర్ల మీద, కోర్టులో ఉన్న కేసుల మీద ఏం సోయి ఉంటుంది, ఏం చదువు వస్తుంది, ఏం చర్యలు తీసుకుంటాడు, ఏం ఆశించగలుగుతాం ఆయన నుంచి ఇంకా మంచిని?